అందరూ రావాలి కదా.
సార్, సార్ మాట్లాడు సార్. వాయిస్ సార్, వాయిస్ తీసుకో సార్. సర్వే నెంబర్ సంబంధించి చెప్పు సార్. సార్ చెప్పండి, వాయిస్ చెప్పండి.
నాకు తెలియదు.
సార్,
చెప్తా, చెప్తా, చెప్తా. మీ రిప్రజెంటేషన్లో ఇచ్చిన ప్రకారము అది ఏమైందో ఆన్ గ్రౌండ్ మనకు తెలియదు కదా. తహసీల్దార్ ద్వారా విచారించి, లేదంటే తహసీల్దారే ఏదైనా పొరపాటు చేసినాడంటే సార్తోనే ఎంక్వైరీ చేయించి న్యాయం చేసేదానికి ఖచ్చితంగా అంటే సార్తో చెప్తాను.
Thank you sir, thank you, thank you sir, thank you sir.
పేరు Nerimetla Ellanna, SC ST vigilance monitoring committee జిల్లా సభ్యులుగా కొనసాగుతున్నా. ప్రధానంగా అనంతపురం రూరల్ మండలంలో ఉన్నటువంటి సోములదొడ్డి గ్రామంలో ఎస్సీలకు సంబంధించిన భూములు ఏవైతే ప్రభుత్వం తిరిగి అవుడాకి అన్యాక్రాంతంగా అప్పచెప్పిందో, లేదా వాళ్ళు అమ్ముకొని ఒక వ్యక్తి పేరుని ఆ ఆన్లైన్లో పొందుపరిచి వాళ్ళే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారనేది ఈ సందర్భంగా మనకి తెలుస్తుంది. ప్రధానంగా ఇలాంటి భూములు అనంతపురం రూరల్ మండలంలో రెవెన్యూ అధికారులు ఎవరూ లేని భూముల్ని ఒక వ్యక్తి పేరు మీద ఆన్లైన్ చేసి ఆన్లైన్ ద్వారా ప్రభుత్వానికి ఈ యాజమాన్యపు హక్కులు వేరే వ్యక్తి కలిగించి వాళ్ళ ద్వారా అవుడా సంస్థకు అమ్మినామని చెప్పేసి వీళ్ళు కూడా దాంట్లో పార్ట్నర్షిప్ ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక్కసారి దళితులకు ఇచ్చిన భూముల్ని ఎవరు కూడా అన్యాక్రాంతం చేయడానికి వీల్లేదు. అలాంటి ఎవరైనా చేసింటే ఖచ్చితంగా ఇప్పుడు సోములదొడ్డి విషయంలో దళితులకు భూములు దళితులకు చెందే విధంగా చట్టపరమైనటువంటి చర్యలు ఆర్డీఓ గారు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వాళ్ళకి న్యాయం జరగకపోతే మాత్రము ఆర్డీఓ ఆఫీసుని కానీ కలెక్టర్ ఆఫీసుని కానీ పలు దఫాలైన దిగ్బంధం చేసి వాళ్ళకు న్యాయం జరిగే విధంగా మేము వాళ్ళకు అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వెంటనే ఈ సమస్యను కలెక్టర్ దృష్టికి కూడా తీసుకువెళ్లి పరిష్కారం చేయడానికి మేము మా వంతుగా కృషి చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాం. జై భీమ్.
ఈ ఆర్డీఓ వచ్చేసి నైట్కి నైట్కి అంతా రికార్డ్ అంతా మార్చేసి ఆవిడ వాళ్ళకి ఒప్పచెప్పినాడు. శనివారం రోజు వచ్చి భూమి మీదకి వచ్చి మమ్మల్ని అందరినీ పోలీస్ డిపార్ట్మెంట్తో వచ్చి కొట్టించి జీపుల్లోకి ఎక్కించినాడు. ఎంఆర్ఓ, విఆర్ఓ, ఆర్డీఓ వీళ్ళంతా కలిసి మాకు అన్యాయం చేసినారు. ఎక్కడ తిరిగి ఆర్డీఓ రావాలని మేము కోరుతున్నాము. మేము ఇప్పుడు అయితే ఆర్డీఓ లేడు, ఏడున్నా ఆర్డీఓ రావాలా, మాకు న్యాయం చేయాలా. ఎంఆర్ఓ కానీ విఆర్ఓ కానీ వీళ్ళు చేసిన పనికి మమ్మల్ని కోర్టు పోమంటే మాకు బీదోళ్ళం, మేము కూలి చేసుకుంటే 200, మేము ఆడికి పోయి కోర్టుకు వేసుకోవాలా? ఏ రకంగా కోర్టుకు వేసుకోవాలా? మేము కోర్టుకు వెళ్ళండి కోర్టుకు వెళ్ళండి అంటారు. ఆన్లైన్ చేసుకునే వాళ్ళే వచ్చి చెప్పినా కానీ సరే వాళ్ళు మాత్రము వాళ్ళ నిర్లక్ష్యంతో మీరు కోర్టుకు పోండి అని చెప్పేసి ఆవిడ వాళ్ళకి బుధవారం నా పొద్దు నైట్కేమో ఆన్లైన్ చేసేసినారు వాళ్ళకి ఆవిడకి చేరిందని. ఇంతవరకు సత్తార్ పేరు మీద ఉంది. వాళ్ళని కానీ పిలుచుకొని పోయి ఆడ ఎంఆర్ఓ దగ్గర ఒప్పించినాము, ఆర్డీఓ దగ్గర ఒప్పించినాము. అయినా కానీ మా మాట వినకోకుండా వాళ్ళు ఆవిడకి ఒప్పచెప్పేసి మీదేమి లేదు కోర్టుకు పోండి అని చెప్తున్నారు. మేము ఏ రకంగా వాళ్ళ కోర్టుకి?
అన్యాయం చేసినది ఆర్డీఓ, విఆర్ఓ, ఎంఆర్ఓ.
ఎన్నేళ్ళ నుంచి చేసుకుంటున్నారు? ఎన్నేళ్ళ నుంచి మీరు అక్కడ సాగు చేసుకుంటున్నారు?
మేము 82 నుంచి, కానీ మాకు 82లో పట్టా ఇచ్చినారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మేము సాగులోనే ఉన్నాము. బుధవారం నాపతి 3వ తేదీ వచ్చి పంట అంతా నాశనం చేసి మీరు ఏమైనా చేసుకోకండి, కోర్టుకు పోండి, మేము ఏం చేయలేము అని చెప్తున్నారు. పురుగుల మందు తాగి చచ్చిపోండి, మేమేం చేస్తామని ఈ మాట అంటున్నారు ఆవిడ వాళ్ళు. గవర్నమెంట్.
ఎన్ని ఎకరాలు పంట నష్టమైంది?
31 సెంటు పంట నష్టమైంది.